అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. ఆచార్య సినిమా విషయంలో చిరంజీవి గారు చేసిన అతి పెద్ద తప్పు ఏమిటంటే నిర్మాత ఎంపిక. పరిశ్రమలో ఇంకెవరు నిర్మాతలే లేనట్లు నిరంజన్ రెడ్డిని నిర్మాతగా ఎంచుకున్నారు.
ఏదో నామకే వాస్తే అన్నట్లుగా ఆచార్య కంటే ముందు ఒక 3 సినిమాలు నిర్మించాడనమాట. అది తప్పితే
అతనికి చిత్ర పరిశ్రమకు ఎటువంటి సంబంధం లేదు. జగన్ కేసులు వాదించే ఒక లాయర్ అన్నమాట. సినిమా మొత్తాన్ని టేబుల్ ప్రాఫిట్కి అమ్మేసి తన దారి తను చూసుకున్నాడు. మరి బ్లాక్ని వైట్గా మార్చడానికి వచ్చాడో వైట్ని బ్లాక్గా మార్చడానికి వచ్చాడో తెలియదు, కానీ సినిమాను మాత్రం ఉపయోగించుకుని తన దారి తను చూసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత మరో సినిమా నిర్మించిందే లేదు. సినిమా మీద ఫ్యాషన్ ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే తర్వాత ఇంకో సినిమా నిర్మిస్తారు, ఇంకో 10 మందికి ఉపాధి కల్పిస్తారు. అంతేగాని చిత్ర పరిశ్రమకి ఎటువంటి సంబంధం లేని ఒక వ్యక్తిని తీసుకొచ్చి నిర్మాతగా పెడితే ఏంటి అది? అదేమన్నా మంచి పద్ధతా? ఆచార్య సినిమా అట్టర్ ఫ్లాప్ అవడానికి మరొక కారణం సురేఖ గారు అనే వార్తలు వస్తున్నాయి. కొరటాల శివ ముందుగా స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు సిద్ధా పాత్ర నిడివి కేవలం 10 నిమిషాలేనంట. సిద్ధా పాత్ర కోసం ముందు మహేష్ బాబుని అనుకున్నారంట, ఒక క్యామియో రోల్ లాగా అన్నమాట. కానీ సురేఖ గారికి చిరంజీవి గారిని, రామ్ చరణ్ గారిని ఒకే సినిమాలో తెరపై చూడాలని ఆశ ఉండేదనంట. దాంతో ఆ సిద్ధా పాత్రలో రామ్ చరణ్ని జొప్పించి రామ్ చరణ్కి ఒక హీరోయిన్ని పెట్టి పాత్ర నిడివిని బాగా పెంచేసి స్క్రిప్ట్ మొత్తాన్ని కలగాపులగం బిస్మిల్లాబాద్ చేసేసి చివరికి వచ్చేసరికి హీరోయిన్ కాజల్ సన్నివేశాలు అన్నీ తొలగించాల్సి వచ్చింది. చిరంజీవి గారేమో కొరటాల శివదే తప్పు అని అంటారు, కొరటాల శివేమో నా పని నన్ను చేసుకోనివ్వలేదు అని చెప్తారు. ఏదేమైనప్పటికీ ముందుగా అనుకున్న స్క్రిప్ట్కి వచ్చిన సినిమాకి ఏమాత్రం సంబంధం లేదని అర్థమవుతుంది. తలా పాపం తలా పిడికిడి అన్నట్టుగా చిరంజీవి గారిది తప్పుంది, కొరటాల శివది తప్పుంది, నిర్మాతది తప్పు.
ఇప్పుడు కన్న తల్లి ఆ విధంగా కోరుకోవడంలో తప్పులేదు. తండ్రి కొడుకులుని ఒక స్క్రీన్ మీద చూద్దాం అనుకోవడంలో సురేఖ గారు కోరుకోవడంలో తప్పులేదు. దానికి తగ్గట్టుగా కథని ఎంచుకోవాలి, లేదంటే రాయించాలి. అంతేగాని ఉన్న స్క్రిప్ట్ని కలగాపులగం చేస్తే ఎలాగా చెప్పండి, మీరే చెప్పండి.
అసలు కొరటాల శివ దర్శకత్వంలో చిరంజీవి గారు నటించాలి అనుకోవడమే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే చిరంజీవి గారి నుంచి సామాన్య ప్రేక్షకులు అవనివ్వండి, అభిమానులు అవనివ్వండి, రేసీ స్క్రీన్ ప్లేతో ఉన్న సినిమాలే కోరుకుంటారనమాట. నత్తనడక సాగే సినిమాలు, విసుగు తెప్పించే సినిమాలు అసలు కోరుకోరు చిరంజీవి గారి దగ్గర నుంచి. కానీ కొరటాల శివ నెరేషన్ ఎలా ఉంటుందంటే చాలా నెమ్మదిగా నత్తనడక సాగేలా ఉంటుంది, చాలా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది అనమాట. అది Jr ntr కి మహేష్ బాబుకి అయితే సెట్ అయింది, కానీ చిరంజీవి గారికి అసలు సెట్ అవ్వదు. నా వ్యక్తిగత అనుభవం చెప్తే Jr ntr అభిమానులకి కోపం రావచ్చు, కానీ ఒక అనుభవం చెప్తాను. జనతా గ్యారేజ్ మొట్టమొదటిసారి థియేటర్లో చూసినప్పుడు నాకు చాలా విసుగొచ్చిందనమాట. చాలా కాదు, కొంచెం విసుగొచ్చింది. యావరేజ్ అనుకున్నాను నేను, బయటకు వచ్చేసి యావరేజ్లే సినిమా అంతేమో ఆడదు అనుకున్నాను. తర్వాత కొన్ని రోజులు అయిపోయాక ఒక 3 వారాలు 4 వారాల తర్వాత ఒక పోస్టర్ చూశాను బయట, 100 crores అని. ఇదేంట్రా యావరేజ్ అనుకున్నాను,
100 crores కొట్టింది ఏంటి, ఒకవేళ నాకు చూడడం రాలేదేమో, నేను సరిగ్గా చూడలేదేమో అనుకుని ఇంకోసారి తీరిక చూసుకుని సినిమాకి వెళ్ళాను అనమాట. సాధారణంగా నేనైతే యాక్షన్ సినిమాలు, యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలు చూసినప్పుడు రేసి స్క్రీన్ ప్లేనే ఇష్టపడతాను. ఆ రెండోసారి వెళ్ళినప్పుడు నాకు ఎలా అనిపించిందంటే, అప్పటికే ఒకసారి చూసేసాను కదా, రెండోసారి చూసేటప్పుడు కొన్ని యుగాలు, కొన్ని యుగాలు జరుగుతున్నట్టుగా అనిపించింది అనమాట నాకు. అసలు ముందుకే కదలట్లేదు, ఎప్పుడైపోతుందిరా ఎప్పుడైపోతుందిరా అనిపించింది ఆ జనతా గ్యారేజ్ సినిమా. మరి చిరంజీవి గారు ఎందుకు ఒప్పుకున్నారో తెలీదు. ఆ స్లో నరేషన్ అని తెలుసు కదా, గత సినిమాలు చూస్తేనే అర్థమవుతుంది. మరి ఎందుకు ఒప్పుకున్నారో తెలీదు. ఒకవేళ మిర్చి లాంటి సినిమా ఇస్తాడని ఒప్పుకున్నారేమో, మొత్తానికి స్క్రిప్ట్ నాశనం అయిపోయింది, సినిమా కూడా దొబ్బిందనమాట. అయితే చిరంజీవి గారు ఒక ప్రశ్నకు మాత్రం ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరాలి. ఆచార్య సినిమాని 45 నిమిషాలు ఎడిటింగ్ చేసినందుకు కొరటాల శివ గారిని బౌండెడ్ స్క్రిప్ట్ తయారు చేసుకోలేదని, నిర్మాత డబ్బంటే లెక్కలేదని, బాధ్యత లేదని ఇలా నానా విధాలుగా విమర్శించారు చిరంజీవి గారు. 45 నిమిషాలకే కొరటాల శివ గారి మీద ఇంతలా విమర్శించారు చిరంజీవి గారు, ఇన్ని అభాండాలు వేశారు. మరి గేమ్ చేంజర్ విషయంలో శంకర్ని ఎందుకు విమర్శించట్లేదు? 5 గంటల సినిమా తీసానని, 2.5 గంటల పాటు ఎడిట్ చేశారని శంకరే చెప్పాడు. మరి శంకర్ని ఎందుకు విమర్శించట్లేదు? 45 నిమిషాలకే అన్ని విమర్శలు చేసిన వాళ్ళు 2.5 గంటలకు శంకర్ని ఇంకెన్ని విమర్శలు చేయాలి? ఇప్పుడు శంకర్, రామ్ చరణ్, దిల్ రాజు కాంబోని సెట్ చేసింది చిరంజీవి గారే కదా. దారిని పోయే ముళ్ళ కంపని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టుగా ఈ కాంబినేషన్ సెట్ చేసింది చిరంజీవి గారే. సినిమా డిజాస్టర్ అయింది, ఎన్ని కోట్ల నష్టమో ఇంకా తేలలేదు. నాకు తెలిసి ఇప్పటి వరకు తెలుగు చిత్ర పరిశ్రమలో భారీ నష్టం తీసుకొచ్చిన సినిమా రికార్డు గేమ్ చేంజర్ అనుకుంటా. దానికి కారణం శంకరే, 100కి 100 పాళ్ళు శంకరే. సరైన స్క్రిప్ట్ లేకపోవడం, సరైన మాటలు లేకపోవడం, సరైన కథ లేకపోవడం శంకరే కారణం. కాబట్టి శంకర్ని విమర్శించాలి కదా. ఇలా విమర్శించకపోతే నాలాంటి వాళ్ళకి ఏ సందేహం వస్తుందంటే, తెలుగు దర్శకులను అయితే విమర్శిస్తారు, తమిళ దర్శకులు అయితే విమర్శించరా అని నాలాంటి వాళ్ళకి సందేహం వస్తుంది. కాబట్టి దీనికి చిరంజీవి గారు సమాధానం చెప్పే తీరాలి, శంకర్ గారిని ఎందుకు విమర్శించట్లేదు అని.